అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ 19వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎటువంటి పనైనా మీరు సాధించగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి గలదు. స్నేహితులతో లాభం పొందగలరు. గృహంలో కలిగేటువంటి చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా, ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన, చంద్రుని యొక్క స్థితిగతుల వలన సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం, మానసికంగా అభివృద్ధి చెందగలరు. గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన బంధులాభం, మిత్రలాభం కలిగి ఫైనాన్స్ పరంగా మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి, వ్యవహార, వ్యాపారములు అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి పనిలో లాభాలు కలిగి ధనలాభం పొందగలరు. సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. నూతన వ్యాపారం ప్రారంభించిన భవిష్యత్తులో మంచి ఫలితాలు దాని వలన కలుగుతాయి. బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. వాహనం మీద దూరం ప్రయాణం చేయడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మీరంటే మీరంటే ఈర్ష్యాభావంతో ఉంటారు. కావున ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి పనిలో కానీ వృత్తిలో కానీ అధికంగా నష్టం అనేది కలుగుతుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీం శ్రీయై నమః మహాలక్ష్మి మమ ఐశ్వర్యం దేహి దేహి స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కొద్దిగా ఉప్పు, బెల్లం దానం చేయండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్ర గ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం కలిగినా కానీ శుక్రుని యొక్క ఆధిక్యం వలన అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి.
ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు కలిగి ధనలాభం కలిగి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నంతగా గ్రహచార స్థితి లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మధ్యాహ్నం 12 గంటల నుండి మంచి ఫలితాలు ఉంటాయి. అభివృద్ధి అనేది ఉంటుంది. గృహంలో అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ఆటలలో కానీ లేకుంటే వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు అనేటివి కొద్దిగా కలిగిన దాని వలన తేరుకుంటారు. కొద్దిగా అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండాలి. అపవాదులు, అవమానాలు ఇవన్నీ కూడా తొలగిపోయి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు మరి కొద్దిగా బెల్లం, ఉప్పు అనేది దానం చేయడం వలన ఆ యొక్క గ్రహచార దోషం చిన్నది కూడా తొలగిపోయి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహ యోగము చేత ధనలాభం ఎక్కువగా ఉంటుంది. సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైనటువంటి వస్తువులు మరియు ఆభరణాలు కొనుగోలు చేయుట, పూర్వపు వ్యక్తులతో బంధువులతో పరిచయాలు ఏర్పడుట, వృత్తి వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. వాహనముల వలన జాగ్రత్తగా ఉండాలి. గ్రహస్థితి చెడుగా ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఆంజనేయ స్వామి యొక్క పూజన అనేది మీరు జరిపించుకొని తమలపాకుల దండను స్వామి మెడలో వేసి ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ అనే మంత్రం జపం చేసుకొని బయలుదేరడం వల్ల ప్రయాణంలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి ఎక్కువగా ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి జమ్మి చెట్టు చుట్టుగా ప్రదక్షిణాలు చెయ్యండి. తరువాత నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు ఉదయం శివుని దేవాలయంలో, ఈశ్వరాలయంలో అభిషేక పూజాదులు జరిపించి కొద్దిగా బెల్లం, తేనె దానం చేయడం వలన మరిన్ని మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారంలో, వ్యాపారంలో కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటారు. ఏదో తెలియని మానసికమైనటువంటి ఆందోళనతో ఉంటారు. అధికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. సంఘములో పెద్ద మనుషులతో కొద్దిగా మనస్పర్ధలు రాగలవు. దానిని వ్యతిరేకించడం వలన కొద్దిగా నష్టం అనేది కలుగుతుంది. కొత్త వారితో పరిచయాలు ఏర్పడగలవు. అన్ని విధాలా ఈరోజు మంచి చెడు ఫలితాలు మిశ్రమంగా కలిగి ఉంటారు. కావున ఈరోజు ఉదయం అమ్మవారికి కుంకుమార్చన చేసి దానిని నుదుట ధరించిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటారు. శుభం భూయాత్.